Hello friends, నమస్తే. Welcome back to Syaamsoi kitchen. ఇవాళ రెసిపీ punugulu with chutney. బియ్యం పిండి, మినప్ప పిండి, దోశల పిండి, ఇడ్లీ పిండి ఏ రుబ్బు లేనప్పుడు, ఏ పిండి లేనప్పుడు ఈ రకంగా punugulu చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా రెండు కప్పుల మైదా తీసుకోవాలి. ఇంట్లో ఉండే పర్సన్స్ బట్టి తీసుకోవాలి. మేము ఉండేది నలుగురమే కనుక నేను రెండు కప్పుల మైదా తీసుకుంటున్నాను. ఇది ముందు రోజు నైట్ అనమాట. ఇది పొద్దున్న బ్రేక్ఫాస్ట్. చూడండి, అదే కప్పుతోటి కప్పుడు పెరుగు. ఇది పులి లేదండి, నార్మల్ పెరుగు, చప్ప పులియకుండా చప్పగా ఉండేదన్నమాట. ఈ పెరుగు వేసుకొని సాల్ట్ సరిపడా వేసుకొని కలుపుకోవాలి. దీన్ని ఒకసారి పెరుగులోని కలుపు కలపడం వలన అసలు ఆ పెరుగు సరిపోతుందో లేదో ఒకసారి చూసుకోవాలి. అందుకని ముందుగా కలుపుకోవాలి. చూసారు కదా, పెరుగు సరిపోలేదు కనుక దానికి సరిపడా కొన్ని వాటర్ అదే కప్పులో, పెరుగు కప్పులో వేసుకొని ఆ వాటర్ని ఇందులో వేసుకోవాలి. అలాగా వేసుకోవాలి, పలుచగా కలుపుకోకూడదు. ఆ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కలిపాక ఇదిగోండి ఇలా ఉంటుంది కన్సిస్టెన్సీ. ఇలా కలుపుకొని దీనిపైన మూత పెట్టుకొని ఓవర్ నైట్ ఓ పక్కన పెట్టి ఉంచేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండాలి ఈ రకంగా. ఇలా మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. పెరుగు వేసాం కనుక పొద్దున్నకి బాగా ఫెర్మెంట్ అవుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ చూద్దాము. నెక్స్ట్ డే మార్నింగ్ చూసారా, మార్నింగ్ ఫస్ట్ ముందుగా మనం చట్నీ తయారు చేసి ఉంచుకుందాము. ఇదిగోండి, రోస్టెడ్ పీనట్స్ అండ్ వేపిన పప్పు, డోలపప్పు అంటారు కదా, ఈ రెండుని. డోలపప్పునైతే వేపలేదు, వేరుశనగ పలుకులను వేపుకున్నాను. అందులోని మనకి సరిపడా నాలుగు చిల్లీలు, రెండు అల్లం ముక్కలు, మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా మిక్సీ, ఫస్ట్ వాటర్ వేయకుండా ఇలా మిక్సీ పౌడర్ చేసుకోవాలి. దీంట్లో సరిపడా సాల్ట్, కొన్ని వాటర్ వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇందులో ఒకసారి స్పూన్ తోటి ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీ పెట్టుకోవాలి. అప్పుడు సాఫ్ట్ పేస్ట్ అయిపోతుంది. మనం దీనికి తాలింపుకి ఒక రెండు స్పూన్ల ఆయిల్లోని జీలకర్ర, ఆవాలు, మినపప్పు తాలింపు పెట్టుకొని ఇలా వేసుకోవాలి. కర్రీ లీవ్స్ ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా అయిపోయింది కనుక ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి మనం. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి పక్కన పెట్టుకుంటే చట్నీ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు నైటు ఫెర్మెంటేషన్ అవుతుంది కదండి, పెట్టాం బాక్స్లోని. ఇగోండి ఇప్పుడు ఇలా ఉందన్నమాట. ఇప్పుడే నేను మూత తీసి చూస్తున్నాను. ఇగోండి ఇలా ఉంది. చూసారు కదా, చాలా బాగా నానిపోయింది, పెరుగులో నానిపోయింది. ఇంకా మనం వెంట వెంటనే ఫెర్మెంట్ అవ్వాలంటే బేకింగ్ సోడా వేస్తాం కదా, బేకింగ్ పౌడర్ అలాంటిది ఏమి వేయ అవసరం లేదు. చక్కగా నానిపోయింది పెరుగులోని, నైట్ అంతా ఫెర్మెంట్ అయింది కనుక వేయ అవసరం లేదు. బాగా పేస్ట్ తిక్కగా ఉంది కనుక ఒక టూ స్పూన్స్ వాటర్ వేసుకుంటున్నాను. మీరు ఇలా చేతితోటి చిన్న ఉండ వేస్తే ఒక బాల్ లాగా పడిందంటే అలా సరిపోతుందన్నమాట. ఆ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇందులో వన్ స్పూన్ జీలకర్ర, వన్ టూ స్పూన్స్ వేసుకోండి జీలకర్ర, బాగుంటుంది. ఇలా చక్కగా ఒకసారి కలుపుకొని చూసారు కదా, పెరుగులో నైట్ అంతా నానటం వలన ఇలాగా చూడండి, అలా అలా ఒక ఉండలా పడాలన్నమాట, ఒక బాల్ లాగా. చూసారు కదా, అది అలా ఒక బాల్ లాగా పడాలి. ఇలా ఆయిల్లోని వేసుకోవటం. ఇంకా చూసారు కదా, ఇది చాలా బాగుంటుందండి. మనకు అప్పటికప్పుడు దోశల పిండి, మినప రుబ్బు, మినప్పిండి, బియ్యం పిండి, దోశల రుబ్బు, ఇవి ఇడ్లీ రుబ్బు ఏవైనా ఉంటే ఉల్లిపాయలు అవన్నీ వేస్ట్ చేసుకుంటాము. అవేవి లేనప్పుడు ఇంట్లోనే మైదాతోటి మనం ఇలా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే టేస్ట్గా ఉంటాయండి. ఒక్కొక్కసారి మనం మార్చుకోవాలి కూడా కదా, టిఫిన్ రకరకాలుగా చేసుకుంటే ఇంట్లో పిల్లలు సరదాగా ఇష్టపడతారు. ఇలాగ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని దీన్ని తీసుకోవాలి. మనం వేసేటప్పుడు చిన్న బాల్ వేసినా దానికి ఒక మూడు రెట్ రెండు మూడు రెట్లు పెద్దదవుతుంది. ఎందుకంటే నైట్ అంతా నానిపోయి భలే ఉన్నాయి కదా. చక్కగా ఇలాగే మొత్తం అన్నీ వేసేసుకోవాలి. ఆయిల్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే గబగబా అయిపోతాయి. బాగా వేడెక్కిన ఆయిల్ అయితే కనుక వెంటనే మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో వేయగానే కలర్ మారిపోతుంది. బాగా మరిగే ఆయిల్లో మీడియం మరిగిపోయినట్లయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే హై ఫ్లేమ్లోనే మీరు ఉంచుకోవాలి. చూసారు కదా, అన్నీ ఉడికాక వేగాక అప్పుడు తిప్పాలి, దాన్ని ఫ్లిప్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం అన్నీ వేగాక ఇలా తీసుకోవాలి. ఇలాగే అన్నీ మొత్తం ఆ ముద్దనంతా కూడా పేస్ట్ని ఇలా చిన్న చిన్న బాల్స్ వేసుకొని వేపేసుకోవడమేని. చట్నీ కూడా రెడీ అయిపోయింది, బాల్స్ రెడీ అయిపోయాయి. ఇంకా మనం సర్వ్ చేసుకొని తినేయటమని. ఇలాగ అన్నీ వేపుకోవాలి. ఇంకా చూసారు కదా, భలే సరదాగా ఉంటుందండి వేసేటప్పుడు. కాకపోతే మీరు వాటరు ఆ పేస్ట్ని చూసుకోవాలి, చూసుకొని వాటర్ వేసుకోవాలి. బాగా తిక్కుగా ఉంటేనే ఒక టూ స్పూన్స్ వాటర్ వేయాలి, అంతే తప్పించి మీరు వాటర్ ముందే వేసేయకూడదు ఎక్కువ. ముద్ద పలచగా అయినా కొంచెం పలచగా అయినా కూడా బాల్స్ అయితే రావు, అట్టులాగా అయిపోతాయి అన్నమాట. పలచగా అయితే ఇవి బాల్లా రాకుండా అట్టు పలచటి అట్టు వచ్చేస్తుంది చూడండి, అలా అయిపోతుంది, గట్టిగా అయిపోతాయి కూడా. ఇవి చాలా క్రంచీగా సాఫ్ట్గా చాలా రుచికరంగా ఉంటాయి, బాగుంటాయి. ఇవి సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇంకా అయిపోయినట్టేనండి. మీకు ఈ మైదాతో తయారు చేసిన punugulu నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. Please like and subscribe my channel dear friends. చూడండి, ఇవి ఎంతో సాఫ్ట్గా ఉన్నాయి, చూసారు కదా. ఇలాగా చూడండి, పెరుగులో నైట్ అంతా నానబెట్టడం వలన ఫెర్మెంట్ అయ్యి చూసారు ఎంత గుల్లగా వచ్చాయో బాల్స్. ఇలా చట్నీ వేసుకొని తింటే భలే టేస్ట్గా ఉంటుందండి. ఇందులో రెండు ఆనియన్స్ కూడా పెట్టుకుంటే ఇంకా బాగుంటాయి, సూపర్ అన్నమాట. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏ పిండి ఏ రుబ్బు లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు. చూసారా ప్రతిదీ కూడా ఎలా ఉందో.